విశాఖలో మెడికో స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు. ఇది మూడు రోజుల కిందటి ముచ్చట. కానీ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అన్నది ఇప్పటిదాకా తేలలేదు. కాలేజీలో ఎవరైనా వేధింపులకు గురి చేశారా? వ్యక్తిగత కారణాలతోనే ఉరివేసుకున్నాడా? ఇవేవీ కాకుండా ఇంకేదైనా రీజన్ ఉందా? అసలు పోలీసులు ఏం చెప్తున్నారు?
ఆంధ్ర మెడికల్ కాలేజీ హాస్టల్లో పీజీ విద్యార్థి మోతీలాల్ ఆత్మహత్య విషాదం నింపింది. రేడియాలజీ ఫస్ట్ ఇయర్ చదివే స్టూడెంట్ ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు? చనిపోయి మూడు రోజులైనా కారణాలు బయటకు రాకపోవడంతో రకరకాల అనుమానాలు తెరపైకొస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లా టీసీసీబీ కాలనీకి చెందిన మోతీలాల్ మూడు నెలల క్రితం ఆంధ్ర మెడికల్ కాలేజీలో చేరాడు. బుధవారం తండ్రి తాత హాస్టల్కొచ్చారు. చాలాసేపు మోతీలాల్తో మాట్లాడి వెళ్లారు. ఆ తర్వాత బ్యాచ్మేట్స్ అంతా కలిసి మోతీలాల్ రూమ్లో చిన్నపాటి గెట్ టుగెదర్ చేసుకున్నారు. మరుసటి రోజు ఉదయం మోతీలాల్ క్లాస్కి హాజరయ్యాడు. మధ్యాహ్నం ఏం జరిగిందో తెలియదు కానీ నేరుగా హాస్టల్కి వెళ్లిపోయాడు. సాయంత్రం బ్యాచ్మేట్స్ హాస్టల్కి వెళ్ళగా మోతీలాల్ రూమ్ క్లోజ్ చేసింది. కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడంతో వెంటిలేటర్ కిటికీ పైనుంచి చూడగా ఫ్యాన్కి వేలాడుతూ కనిపించాడు. వెంటనే కాలేజీ యాజమాన్యానికి సమాచారం ఇచ్చారు.
ఇలాగ హ్యాంగ్ చేస్తున్నాడని తెలిసి ఆ పక్క వాళ్ళందరినీ అలర్ట్ చేస్తే వాళ్ళు తలుపులు బ్రేక్ డౌన్ చేసి తీశారు. కారణం ఏంటో తెలియదండి, సమ్ పర్సనల్ రీజన్స్ అవి ఉండొచ్చేమో, కానీ బేసిక్గా చుట్టుపక్కల వాళ్ళతోటి డిపార్ట్మెంట్లో కూడా ఏం కంప్లైంట్స్ లేవు ఆ అబ్బాయి గురించి. ఆ అబ్బాయి కూడా బాగానే చేసుకుంటూ ఉన్నాడు. అందరూ కలిపి మళ్ళీ గెట్ టుగెదర్ అయ్యారట ముందు రోజు, అందరూ కలిపి ఐస్ క్రీమ్ తిన్నారట. సో అసలు సస్పిషనే లేదు వాళ్ళకి.
కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మోతీలాల్ గత కొంతకాలంగా ఒత్తిడితో ఉన్నాడని, ఆ విషయంలో కుటుంబ సభ్యులు హాస్టల్కి వచ్చి మాట్లాడారని తెలుస్తోంది. మోతీలాల్ సోదరి గుంటూరులో మెడిసిన్ చదువుతోంది. ఆమె కూడా రోజు కాల్ చేసి ధైర్యం చెప్పేదట. ఆత్మహత్యకు ముందు ఫ్రెండ్స్తో సరదాగా గడిపిన మోతీలాల్ సడన్ గా ఎందుకు సూసైడ్ చేసుకున్నాడో అన్నది మిస్టరీగా మారింది. మోతీలాల్ అనాలోచిత నిర్ణయంతో కన్నవాళ్లిప్పుడు విషాదంలో మునిగిపోయారు. ఎప్పుడూ సరదాగా ఉండే వ్యక్తి ఎందుకని ఆత్మహత్య చేసుకున్నాడు? వ్యక్తిగత కారణాలతోనే బలవన్మరణానికి పాల్పడ్డాడా? కాలేజీలో ఎవరైనా వేధించారా? పోలీసులు మాత్రం సూసైడ్ మిస్టరీ ఛేదించేందుకు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామంటున్నారు.